తొందర అయితే మేము చాలా ప్రొసీజర్.
సరే సార్.
ఈ దినము కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, కర్నూలు డిఎస్పీ గారు ఆదేశాల మేరకు, మా కోడుమూరు సిఐ గారు, సర్కిల్ సిఐ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇట్లా ఇల్లీగల్గా టపాకాయలు పర్మిషన్ లేకుండా, లైసెన్స్ లేకుండా ఊరు మధ్యలో, కోడుమూరు మధ్య నందు ఇట్లా అనమత్తుగా పెట్టుకున్నారని చెప్పి మాకు రాబడిన సమాచారం మేరకు, ఇన్ఫర్మేషన్ మేరకు ఈరోజు రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్లో భాగంగా మాకు తెలిసింది ఏమంటే, మొత్తము సుమారు 4 లక్షల సరుకు ఇక్కడ డంప్ చేయడం అయింది. ఇది ఎటువంటి లైసెన్స్ లేకుండా చేయడం వల్ల చట్టరీత్యా నేరం కాబట్టి దీని మీద కేసు రిజిస్టర్ చేసి ఫర్దర్గా లీగల్గా ప్రొసీడ్ అవుతామని చెప్పి మీకు తెలియపరచుకుంటున్నాం.